ఝాన్సి అయితే అభితో ఇలా అంటూ ఉంటుంది, సరే అభి, నేను నిజంగానే బాబీపై ప్రేమ చూపించలేదనే అనుకుందాం, నాకు బాబీపై ప్రేమ లేదనే అనుకుందాం. అలా అయితే బాబీని ఇంతవరకు నేను పెంచి పోషించేదాన్నా? బాబీని ఎప్పుడో ఇంట్లో నుండి తరిమేసేదాన్ని కదా, నువ్వెందుకు అలా అనుకుంటున్నావని చెప్పి ఝాన్సీ అభిని అడుగుతుంది. ఇక ఈ మాటలన్నీ కూడా బయటే నిలబడిన బాబీ అయితే వింటూ ఉంటాడు. ఇంతలో అక్కడే కిచెన్ దగ్గర ఉన్న కన్నతల్లి కూడా ఝాన్సీ అభి వాదనలు అయితే వింటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా వాదించుకుంటూ ఉంటే కన్నతల్లి బాబీ అయితే అలా వింటూ ఉంటారు. ఇక ఝాన్సీ అభితో ఇలా అంటూ ఉంటుంది, అవును మరి బాబీని నేను ప్రేమగా చూసుకోవట్లేదు అంటున్నావు, ప్రేమగా చూసుకోకపోతే ఇన్నేళ్ళు ఎవరు పెంచారు, ఎవరు పెంచి పోషించారు? నేనే కదా. మరి అలాంటప్పుడు నా మీద ఎందుకు ఇంత అనుమానం పడుతున్నావు? వాడి ప్రేమలో, వాడి మీద నేను చూపించే ప్రేమలో ఏమాత్రం తేడా ఉన్నా వాడు ఏం చేసేవాడో నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కన్నతల్లి అలా చూస్తూ ఉంటుంది. ఇక అభి అయితే ఏంటి జాను ఏం చేసేవాడు అంటే, అవును మరి తనకు తల్లి లేదని నేను కూడా బాగా చూసుకోవట్లేదని తను ఎప్పుడో ఇంట్లో నుండి వెళ్ళిపోయేవాడు, మన ఎవ్వరికీ తెలియకుండా పారిపోతే ఏం చేస్తావని చెప్పి అడుగుతుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. అవును నిజమే కదా, బాబీ అలా చేస్తే అమ్మో నేను అస్సలు తట్టుకోలేనని చెప్పి అనుకుంటాడు. ఇక ఝాన్సీ అలా అనేసరికి అక్కడ ఉన్న బాబీ అయితే అవును నేను ఈ బాధ భరించే కన్నా నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, నేను అమ్మాయి మేడం ఎక్కడ ఉందో వెతుక్కుని అమ్మాయి మేడం దగ్గరికే వెళ్ళిపోతానని చెప్పి బాబీ అనుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. Please subscribe our channel.